Welcome to gr vidhata news. ఉత్తర తెలంగాణని పగబట్టిన వరుణుడు ఈ వినాయక చవితి పండుగ వాళ్ళ జీవితంలో చేదు అనుభవాన్ని మిగిల్చింది. చాలా చోట్ల ఇంట్లో పండుగ చేసుకోలేదు. వినాయకుడిని ప్రతిష్ఠించక ముందే వర్షం తాకిడికి మండపాలు దెబ్బతిన్నాయి. కామారెడ్డి, మెదక్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల జిల్లాలో భారీ వర్షాలు కురవడంతో ప్రజలు బెంబేలెత్తిపోయారు. ముఖ్యంగా కామారెడ్డిలో రికార్డు స్థాయిలో వర్షం కురిసింది. బుధవారం ఒక్కరోజే 44 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కామారెడ్డి వర్ష బీభత్సానికి బలి అయింది. కామారెడ్డిలోని హౌసింగ్ బోర్డు మీదుగా కామారెడ్డి వాగు పొంగి పొర్లింది. చాలా కాలనీలు Gandhinagar, Panchamukha Hanuman colony, Vasavinagar colony, teachers colony వరదలో మునిగాయి. ఎటు చూసినా గోదావరిని తలపించేలా వరద పారింది. వరదల్లో చిక్కుకొని 20 మంది గల్లంతయ్యారు, ముగ్గురు చనిపోయారు. చెరువులు, వాగులు పొంగి పొర్లి ఊర్లోకి వరద రావడంతో తీవ్ర ఆస్తి నష్టం జరిగింది. ఇళ్లల్లోకి నీరు చేరి ఇంట్లోని సామాన్లు దెబ్బతిన్నాయి. బైకులు, కార్లు వరదల్లో కొట్టుకొని పోయాయి. ఇటీవల వేసిన పంటలు కూడా వర్షం తాకిడికి కొట్టుకొని పోయాయి. ఇలాంటి భయానక పరిస్థితి ఎప్పుడూ చూడలేదని ప్రజలు వాపోయారు. సడన్ వర్షాలతో జనజీవనం స్తంభించింది. పోలీస్, మున్సిపల్తో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే చేశారు. వరద బాధితుల్ని ఆదుకోవాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. కానీ చాలా చోట్ల సహాయక చర్యలు అంతగా జరగటం లేదని ప్రజలు అంటున్నారు. ఏది ఏమైనా ఇలాంటి వర్షాలకు దెబ్బతిన్న కుటుంబాలు కోలుకోవాలంటే చాలా సమయం పడుతుంది.